హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీకు ఈరోజు ఎగ్ వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఎగ్స్ ఉడకబెట్టి వాటిల్ని చల్లార్చి మీరు పొక్కు తీసి అయితే పక్కన పెట్టేసుకోండి. ఈ కారం కోసము మనం ఎలా చేయాలో చూద్దాము. ఒక 15 వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా జీలకర్ర అయితే తీసుకోండి. వీటిని మెత్తగా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా దంచండి. రోట్లో వేసి అయితే ఒకసారి కలపెట్టి మళ్ళీ బాగా మెత్తగా అయ్యేటట్లు దంచండి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారము అనేది యాడ్ చేయండి. ఈ కారము వెల్లుల్లికంతా పట్టేలాగా చేయండి. అలాగే ఒక టీ స్పూను పసుపు వేసి ఈ మిశ్రమం అంతా నీట్గా కలిసేటట్టు బాగా దంచండి. తర్వాత మీరు ఒక టీ స్పూను సాల్ట్ అనేది వేసుకోండి. సాల్ట్ తక్కువైతే మనము కూర చేసుకునేటప్పుడు అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. సో ఈ మిశ్రమాన్ని అంతా బాగా మిక్స్ చేసి ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టుకోండి. తీసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం కావాలో చూద్దాము. కూర కోసం మనం సన్నగా ఒక పెద్ద 2 ఉల్లిపాయలు తరిగి పెట్టుకోండి. కాస్త కరివేపాకు అనేది పెట్టుకోండి. ఎగ్స్ అయితే పొక్కు ఒలిచి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసి బండలు పెట్టి ఒక 5-6 స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేయండి. ఆయిల్ వేడయ్యాక మీరు ఆవాలు, కరివేపాకు అయితే వేయండి. కరివేపాకు బాగా ఆయిల్లో వేగితే ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఎర్రగడ్డలు వేసేసి బాగా స్లోగా పెట్టి, హై ఫ్లేమ్లో పెట్టకండి, స్లోగా పెట్టి బాగా ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించండి. స్లోగా పెట్టి కలబడుతూ మాడిపోకుండా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించండి. వేయించిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారాన్ని వేసేసి బాగా అది ఆనియన్స్తో ఆయిల్లో బాగా కలిసిపోయేలాగా దాన్ని ప్రెస్ చేస్తూ నీట్గా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత బాగా కొంచెం ఒక హాఫ్ గ్లాసు వాటర్ అనేది వేయండి. వేసి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత బాగా ఇప్పుడు అదంతా ఆయిల్ కొంచెం బాగా ఉడికిన తర్వాత మనకి ఆయిల్ పైకి వచ్చినట్టు తెలుస్తుంది కదా, కొద్దిగా ఉడికిన తర్వాత ఎగ్స్ అనేవి వేసేసి ఎగ్స్కి ఘాట్లు అనేది పెట్టుకొని ఎగ్స్ అనేవి వేసేసి బాగా మసాలా కారం అంతా పట్టేలాగా కాస్త అటు ఇటు కలుపుతూ ఉడికించుకోండి. గ్రేవీ అనేది కొంచెం థిక్గా వచ్చిన తర్వాత నూనె అనేది పైకి తేలుతుంది కదా, అప్పుడనేది మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, ఎంతో సింపుల్గా ఎంతో కమ్మనైన కూర అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మీరందరూ అయితే ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.